Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే మనం తెలంగాణ ఫేమస్ స్నాక్ సర్వపిండి పెట్టుకుందాం. ఎస్పీ అని కూడా అంటారు. సో సర్వపిండి కోసం అయితే ఫస్ట్ అయితే పిండి తీసుకోవాలి. పిండిలో కొంచెం రెండు మూడు పచ్చిమిర్చి అండ్ కొంచెం ఉప్పు అండ్ కారం వేసి, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం తగినంత కారం చూసుకొని వేసుకోవాలి. అండ్ నానబెట్టిన పెసరపప్పు అండ్ పిరికడన్ని నువ్వులు నువ్వులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే కొత్తిమీర, పిరికడంత కొత్తిమీర అండ్ కళ్యామాకు అండ్ ఎల్లిపాయలు, జీలకర్ర దంచిన పేస్ట్ అన్నమాట ఇది. సో ఇవైతే వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక వాటర్ వేసుకొని చూసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా కూడా చేసుకోవద్దు. మె మెత్తగా వేసుకుంటే బాగా రాదన్నమాట. ఈ విధంగానైతే కలుపుకోవాలి. వీడియో చూ వీడియోలో చూపించిన విధంగానైతే కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే మనం కంచుల్లో పెట్టుకుందాం అన్నమాట. కంచుడికి పెట్టుకునే ముందు అయితే కంచుడికి కొంచెం ఆయిల్ అనేది రాయాలి. ఆయిల్ ఆయిల్ అనేది రాసి ఒక ముద్దలాగా తీసుకోవాలి. ఒక ముద్దలాగా తీసుకొని దాన్ని అయితే ఈ విధంగానైతే పెట్టుకోవాలన్నమాట. ఒత్తుకోవాలి, సమ్ పల్చగా ఒత్తుకోవాలి. బాగా మందంగా ఒత్తితే అది సరిగ్గా రాదన్నమాట, సరిగ్గా ఉడకదు. తీసేటప్పుడు సరిగ్గా రాదు అండ్ ఉడకదు కూడా. పల్చగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది. ఈ విధంగానైతే హోల్స్ కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టుకొని అందులో ఆయిల్ వేస్తే కింద మాడిపోకుండా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది కూడా. తీసేటప్పుడు ఈజీగా వస్తుంది అన్నమాట. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి. సైడ్లకు కూడా కొంచెం ఆయిల్ అనేది వేయాలి, మంచిగా ఉడుకుతుంది ఆయిల్. నెక్స్ట్ ఇంకొక దాన్ని కూడా ఇదే విధంగా పెట్టుకుందాం. అండ్ ఇదే విధంగా పెట్టుకొని నెక్స్ట్ అయితే మనం ఈ విధంగానే పెట్టుకొని ఇంకో గంజుకు ఆయిల్ వేసుకోవాలి. అండ్ సర్వపిండి తినుకుంటూ చాయ్ తాగడం అంటే ఎవరికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం. చాయ్ తాగుతూ సర్వపిండి తింటా, నేనైతే ఫుల్ ఇష్టంగా తింటా. ఈవినింగ్ అయితే చాయ్ తాగుతూ సర్వపిండి తినడం చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎవరెవరికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే మనం గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలి.
ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక టూ మినిట్స్ పెద్దగా పెట్టాలి హై ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టాలి, మాడిపోకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెడితే మెత్తగా మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉడుకుతుంది. మొత్తం ఆయిల్ అనేది ఒక దగ్గరకు వచ్చేసింది. మొత్తం ఆయిల్ని అయితే సైడ్లకు అనుకోవాలన్నమాట. సైడ్లకి బా ఆయిల్ అనేది ఉండదు కదా, సో ఈ విధంగా అయితే అనుకోవాలి. ఇదంతా ఉడికిన తర్వాతనైతే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. చాయ్ తాగుతూ తింటే అస్సలు మర్చిపోలేను అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.